ఆర్థిక రంగంలో రానున్న మార్పులు ఒకటవ భాగము. ఈనాడు ఉన్న ఆర్థిక వ్యవస్థ ఎక్కువ లాభాలు పొందటానికి అనుకూలంగా ఉంది. ఏవైనా ఆంక్షలు ఉన్నా అవి నామమాత్రానికే ఉన్నాయి. సామాన్య జనుల వ్యసనాలను ప్రోధి చేసి తద్వారా డబ్బులు చేసుకునే వ్యవస్థను ఇటు ప్రభుత్వము అటు ప్రజలు ఆపలేకపోతున్నారు. ఈనాటి సాహిత్యము, కళ, సినిమాలు కురుచిని, బ్యాడ్ టేస్ట్ని పుట్టించేవిగా ఉన్నాయి. రాబోయే రోజులలో ఈ విధమైన సంపాదన జరగనివ్వబడదు. మత్తును కలగజేసే పదార్థాలు తయారు చేయటం కూడా మానవుని మౌలిక ఫండమెంటల్ అధికారమనే వాదనకు విలువ ఉండదు. ఒక ఉత్పాదన ప్రజలకు హితమైనది అని నిరూపించబడిన తరువాతే దాని ఉత్పత్తికి అనుజ్ఞ ఇవ్వబడుతుంది. ప్రజల నిత్యావసరానికి కావలసిన ప్రముఖ వస్తువులన్నీ కుటీర పరిశ్రమగా తీర్చిదిద్దబడతాయి. వస్త్ర పరిశ్రమ, నిత్యోపయోగ వస్తువులు చిన్న చిన్న పరిశ్రమలు చిన్న చిన్న నగరాలకు తరలింపబడతాయి. దానివల్ల నిరుద్యోగ సమస్య ఉండదు. కుటీర పరిశ్రమలలో తయారు చేయలేని వస్తువులను మాత్రమే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్లో తయారు చేయనిస్తారు. త్వరలోనే అన్ని దేశాలు తమకు కావలసిన సామాగ్రిని తామే తయారు చేసుకోగలుగుతాయి. ముడి సరుకు మాత్రం అటు ఇటు తెచ్చుకోవాల్సి వస్తుంది. పరిశ్రమల్ని చిన్న చిన్న నగరాలకు, గ్రామాలకు తరలించడం వల్ల పెద్ద నగరాలలో పరిశ్రమలు ఉండడం వల్ల ఏర్పడే అనేక సమస్యల్ని నివారించవచ్చు. నగరాల్లో పెరుగుతున్న జనసంఖ్య ఒత్తిడి తగ్గుతుంది. నీరసముగా ఉన్న గ్రామాలు తిరిగి బలాన్ని పుంజుకుంటాయి. ఈనాటి ధనకుబేరులు ఎక్కువ లాభాలనిచ్చే పరిశ్రమలను స్థాపించడమే మంచిదనుకుంటున్నారు. ఈ ప్రవృత్తి త్వరలో మార్చవలసి ఉన్నది. పెద్ద పెద్ద పరిశ్రమలలో ఇరుక్కుని ఉన్నవారు సమయం ఉండగానే మారి తీరాలి. మొండితనానికి పోకుండా ఇటువంటి మార్పులను మెల్లమెల్లగా తెచ్చుకుంటే వారికి మంచిది. లేకపోతే ఒకేసారి వేటు పడినప్పుడు తట్టుకోలేరు. ఈనాటి శాసన వ్యవస్థ, బ్యాంకులు పెద్ద పరిశ్రమలకే వీలు కలుగజేస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇది జరగదు. కోఆపరేటివ్ బేసిస్ మీద చిన్న చిన్న నగరాలలో కుటీర పరిశ్రమల వ్యవస్థ నిర్మించబడుతుంది. ధనాధ్యక్షులకు ఇవ్వబడుతున్న వార్నింగ్ ఏమిటంటే, లిమిట్లో మాత్రమే లాభాలు పొంది వ్యాపారం చేసుకోండి. సంపాదనలో లాభాంశం యొక్క లిమిట్ ఉండాలి. దానిలో ఉద్యోగులకు కూడా వాటా ఇవ్వాలి. అప్పుడు కాలం మారినప్పుడు వారికి బాధ ఉండదు. రాబోయే రోజుల్లో ఆర్థిక వ్యవస్థ ఇలాగే నడుస్తుంది, ఇటువైపే తిరుగుతుంది. ఈ సంభావనను భవిష్యద్వాణిగా నోట్ చేసుకుని పెద్ద పరిశ్రమలలో సంబంధం ఉన్నవాళ్ళు తమ వ్యవస్థను ఇప్పటి నుంచే మార్చుకోవడం మొదలుపెట్టండి.